Praise the Lord. క్రీస్తునందు ప్రియులారా, యేసు క్రీస్తు వారి ప్రశస్త నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృప మీ కుటుంబాలకు తోడై ఉండునుగాక. బాగున్నారా ప్రియులారా? నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటలను జ్ఞాపకం చేసుకుని ఉందామా? నూట ఇరవై రెండవ సంకీర్తన మొదటి చరణాన్ని చదువుకుందాం. యెహోవా మందిరమునకు వెళ్ళెదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. దేవుని మందిరానికి వెళదామని ప్రజలు చెబుతున్నప్పుడు భక్తుడు సంతోషపడతా ఉన్నాడంట. ప్రిలారా, అంటే దేవుని పట్ల, దేవుని సన్నిధి పట్ల వారెంత ఆతృత, ఎంత సంతోషాన్ని కలుగున్నారో చూచారా? ఈ దినాన చాలామంది లోకపరమైన పరిస్థితుల కొరకు, ఆ లోకపరమైన పరిస్థితుల ద్వారా కలిగే ఆనందం కొరకు, విందు వినోదాల కొరకు పరిగెడుతున్నారు. ఎందుకంటే అక్కడ సంతోషం ఉందని. ఒక మాట చెప్పిన ప్రియులారా, ఆ విందు వినోదాల వల్ల కలిగే సంతోషం ఎన్ని నెలలు నీ జీవితంలో ఉంటుంది? ఎన్ని రోజులు నీ జీవితంలో అది ఉంటుంది? చాలామంది ప్రియులారా, ఈరోజు దేవుని మందిరానికి ఎందుకు రాలేదని అడిగితే ఎన్నెన్నో సాకులు చెబుతూ ఉంటారు. ప్రియులారా, దేవుని సన్నిధికి వెళ్ళటానికి సాకులు చెబుతున్నటువంటి జీవితంలో ఎన్ని కార్యాలు ప్రభు జరిగించారు మర్చిపోయావు కదూ. స్థిరము లేని నీ జీవితానికి స్థిరత్వాన్ని కలిగజేసినటువంటి దేవుడు, అభివృద్ధి లేని నీ జీవితానికి అభివృద్ధిని కలుగు చేసిన దేవుని పట్లలో ఆయన సన్నిధికి వచ్చి నీవు నీ కుటుంబం ఆయనను ఆరాధించవలసినటువంటి నీవు ఆయన యొద్దకు రావడానికి బిజీ అయిపోయావు కదో. ప్రిలారా, దేవుడు సమయం ఇస్తేనే కదా ఈ భూమి మీద మనం ఉండేది. అలాంటప్పుడు దేవునికి సమయము ఇవ్వలేని స్థితిలో ఉండి లోకపరమైన లోక కలాపాలను, అనేకమైనటువంటి పరిస్థితులను కలిగి మనం బిజీ అయిపోతున్నామా ప్రిలారా? దయచేసి అదంత మాత్రం మనకు క్షేమం కాదు. దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేసినటువంటి ప్రపంచంలో ధనికమైన అమెరికా దేశం ఒకప్పుడు ఎంత భయంకరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళిందో మనకు తెలుసు. ఇది నాన్న ఈ మాటలు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, మీరు ఎక్కడున్నా, ఎలాంటి పరిస్థితులలో ఉన్నా దేవునికి ఇవ్వవలసినటువంటి సమయాన్ని ఇవ్వటం మనకు క్షేమం.
దేవుని సన్నిధికి వెళ్ళడం ద్వారా ఎందుకు సంతోషమో తెలుసా ప్రియులారా? వాక్యములో నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎనభై నాలుగవ కీర్తన నాలుగవ వచనములో దేవుని మందిరములో ఉండటం వలన ధన్యత అని భక్తుడు తెలియజేస్తున్నాడు. రెండవదిగా మనం చూస్తే దేవుని మందిరం ఆయన తేజోవంతమైనటువంటి మహిమ నిలిచే స్థలము గనుక ఆయన సన్నిధికి వెళ్ళడానికి మనం సంతోషించాలి. మూడవదిగా మనం చూస్తే ప్రియులారా, దేవుని మందిరములో సమృద్ధి ఉన్నదని, ఆనందం ఉన్నదని భక్తుడు తెలియజేస్తున్నాడు. అందుకనే భక్తుడు అంటున్నాడు, ఆ ఆనంద సంతోషాలు సమృద్ధి కలిగే స్థలానికి వెళ్ళటం నాకు సంతోషం అని. ఎవరైనా ఏదో ఫంక్షన్ జరుగుతుంది అక్కడికి వెళ్దాం రండి అని అంటే ఎంత సంతోషంగా వెళ్ళిపోతారు ప్రియులారా. ఈ దినాన నేను క్రైస్తవునని అని చెప్పుకుంటున్నావు, కానీ ఆదివారం నీవు నీ కుటుంబంతో దేవుని సన్నిధికి వెళ్ళగలుగుతున్నావా? ఆదివారం నీవు నీ కుటుంబంతో దేవుని సన్నిధికి వెళ్ళి ఆయనను ఆరాధించగలుగుతున్నావా? వారమంతా చేసిన మేలులకై, వారమంతా చేసినటువంటి ప్రియులారా మేలులను బట్టి దేవుని సన్నిధిలోనికి నీవు వెళ్ళి నీవు, నీ బిడ్డలు, నీ కుటుంబం దేవునికి కృతజ్ఞత చెల్లించి ఆయనను మహిమపరచగలుగుతున్నావా? ఈ మాటలు సహోదరుడా, నా ప్రియ సహోదరి, నేను నీ కొరకే జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని సన్నిధి నిర్లక్ష్యం చేయొద్దు. దేవుని మందిరానికి వెళ్ళే విషయంలో నిర్లక్ష్యంగా, అనాలోచనగా ఉండొద్దు. దేవుని సన్నిధిలో ఉండటం నీకు సమృద్ధి లభిస్తుంది. ఆయన ముఖాంతరపు వెలుగు నీ జీవితంపై ప్రకాశిస్తుంది. అంత మాత్రమే కాదు ప్రియులారా, దేవుని సన్నిధిలో మేలు చేత నీవు తృప్తిపరచబడతావు. దేవుని సన్నిధిలో నీవు వర్ధిల్లింపబడతావు. అంత మాత్రమే కాదు ప్రియులారా, దేవుని మందిరములో ఎనభై నాలుగవ కీర్తన ఏడవ వచనంలో ఉంటుంది, మందిరములో నానాటికి బలాభివృద్ధి నీవు నొందుతావు. ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. ఇకనైనా దయచేసి ఈ వారం కాదులే, వచ్చే వారం వెళ్దాం, లేకుంటే తర్వాతకు వెళదాం, లేకుంటే ఏదైనా ఎక్కువ కూలి వస్తే ఈరోజు ఈ కూలి పనికి వెళ్ళి వచ్చే ఆదివారం వెళ్దాంలే అని చెప్పేసి అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో. దేవునికి సమయాన్ని ఇవ్వకుండా ఆ సమయంలో నువ్వు ఎంత కష్టపడి సంపాదించినా అదంతా కూడా చిల్లి సంచిలో వేసినట్టుగా అవుతుందని నీకు జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా. కాబట్టి ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని ఆటంకాలున్నా దేవుని సన్నిధికి వెళ్ళాలన్న ఆతృత నీలో ఉన్నప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళాలన్న ఆలోచన, సంతోషం నువ్వు కలుగున్నప్పుడు దేవుని మందిరములో దాచబడిన ప్రతి ఆశీర్వాదాలు నీ మీదకి, నీ బిడ్డల మీదకి వస్తాయి. అలాంటి కృప, దీవెన, ఆశీర్వాదాన్ని దేవుడు నీకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువ, మీ మహోన్నతమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన నామాన్ని బట్టి వేల కొలది స్తుతులు చెల్లిస్తా ఉన్నాను తండ్రి. నేటి దినాన క్రైస్తవ లోకములో మీ సన్నిధి పట్ల నిర్లక్ష్యత వహిస్తున్నటువంటి వారితో మీరు మాట్లాడారు. వారి నేటి నుంచి మీ సన్నిధి పట్ల కోరాహు కుమారులు కలిగిన ఆతృత, తృష్ణ కలిగిన వారై ప్రభువా మా తండ్రి వేగిరపడి మీ సన్నిధికి ఆనందముతో ప్రవేశించుటకు సహాయం చేయండి. అటు కుటుంబాలను వర్ధిల్లింప చేయండి. ఆదివారం ప్రతి కుటుంబం వారి బిడ్డలతో మీ సన్నిధిలో ఉండి మిమ్మలను ఆరాధించులాగున సహాయం చేయండి. మిమ్మలను మహిమపరచులాగున సహాయం చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. May God bless you.